Hi friends, welcome to Bhavani Flavours. నేను మీ భవానీ. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీ అయిన పెసరట్లు. ఇప్పుడు మనం పెసరట్లని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుందాం. ఆ గిన్నెలో 2 గ్లాసులు పెసలు వేసుకుందాం. పెసలు వేసుకుని వాటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుందాం. ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ లేచిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే చాలా మెత్తగా మృదువుగా వస్తాయి. ఇప్పుడు పిండిలోకి కావలసిన కారాన్ని రెడీ చేసుకుందాం. మిక్సీ జారులో ఒక 10-12 పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ తీసుకున్నాను నేనైతే. మీకు ఎంత కావాలో ఫ్లేవర్కి తగ్గ మీరు తీసుకోండి. ఈ వెల్లుల్లిపాయను మొత్తం రెమ్మల కింద తీసుకుని వేసుకోవాలి. అలాగే మీడియం సైజు అల్లం ముక్క ఇలా చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా బాగా మరుంగా కాకుండా ఇలా మీడియంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నైట్ నానబెట్టిన పెసలను తీసుకుని మనం మిక్సీ జార్లో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పిండి బాగా పలుచగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో మనం ముందుగా ఆడుకుని పెట్టుకున్న కారాన్ని సరిపడగా ఉప్పుని వేసి కలుపుకుందాం. నేనైతే ఒక టీ స్పూన్ వేసాను. మీకు ఎంత కావాలంటే అంత మీరు సరిపడగా చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు పెసరట్లు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ పైన దోశల పాన్ పెట్టి పిండి వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని గరిటెతో పాన్ మొత్తం స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఇట్లా స్ప్రెడ్ చేయడం వల్ల పెసరట్టు చాలా పలుచగా దోశలా వస్తుంది. ఇప్పుడు పెసరట్టు పైన స్టఫ్ కోసం ఒక మీడియం సైజు ఒక 3 ఆనియన్స్ తీసుకుని ఇట్లా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఆ ఆనియన్స్ని పెసరట్టు మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పెసరట్టులో చాయ్ పెసరపప్పు కూడా వేస్తున్నా. ఇది వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ పెసరపప్పుని ఆనియన్స్ వేసిన తర్వాత ఇది కూడా సేమ్ అట్లా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకున్నా. మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను ఈ జీలకర్రని కూడా ఇట్లా పెసరట్టు పైన జల్లుతున్నా. దీనిని వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు అట్లకాడతో ఇలా ఒత్తాలి. ఇలా ఒత్తితే మీరు పెసరట్టు తిరిగేసేటప్పుడు ఆనియన్స్ కానీ పెసరపప్పు కానీ జీలకర్ర కానీ కింద పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా కొద్దిగా ఆయిల్ తీసుకుని ఇలా పెసరట్టు చుట్టూ పైన వేసుకోవాలి. పెసరట్టు వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. బాగా హై పెట్టినా బాగా లో పెట్టినా పెసరట్టు విరిగిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ చేసుకుందాం. ఈ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చట్నీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక కప్పుతో పల్లీలు వేసుకుందాం. బాగా రోస్ట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు, శనగపప్పు. నా దగ్గర అయితే 2 మిక్స్ చేసి ఉన్నాయి, మీ దగ్గర సెపరేట్గా ఉన్నా పర్లేదు. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుని వేయించుకుందాం. అవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు మిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఒక కప్పు పల్లీలకు నేను 10 మిర్చి అయితే తీసుకున్నాను. మీ కారానికి సరిపడగా మీరు తీసుకోవచ్చు. మిర్చిని మాత్రం ఇలా 2 ముక్కలుగా విరిచి వేయండి. ఇలా వేయడం వల్ల ఆయిల్ తూలకుండా ఉంటుంది. మిర్చి వేసిన తర్వాత మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీలోకి పోపు తాలింపు చూద్దాం. స్టవ్ పైన పాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా శనగపప్పు, మినప్పప్పు రెండు కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. అవి బాగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి వేయించుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు 4 ఎండుమిర్చి ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. నాకు స్పైసీకి తగ్గట్టు నేను 4 మాత్రమే తీసుకున్నా. సో మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి మీరు ఇంకొక 2 కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి కరివేపాకు బాగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేడివేడి తాలింపు చట్నీలో కలిపి సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. అంతే, వేడివేడి పెసరట్టు పల్లీ చట్నీ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత స్మూత్గా ఎంత మృదువుగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.